పది నిమిషాల లో బైబిల్ సారాంశము. దేవుడు సర్వసృష్టిని ఆరు రోజులలో చేసి ఆరవ రోజున ఆదామును అవ్వను సృజించెను. ఏడవ రోజున విశ్రాంతి తీసుకున్నాడు. ఆదాము అవ్వల నుండి సమస్త మానవజాతి ప్రారంభమైంది. ఆదాము అవ్వలకు దేవుడు ఇద్దరు కుమారులను అనుగ్రహించాడు. వారి పేర్లు కయీను మరియు ఏబేలు. దేవుడు ఏబేలును మరియు ఏబేలు అర్పించిన అర్పణను అంగీకరించాడు. కానీ కయీను హృదయము దేవుని ఎదుట సరిగా లేదు గనుక కయీను తెచ్చిన అర్పణను అంగీకరించలేదు. ఈ కారణం చేత కయీను అసూయతో తన సోదరుడైన ఏబేలును చంపెను. దేవుడు ఏబేలుకు ప్రతిగా షేతు అను కుమారుణ్ణి ఆదాము అవ్వకు అనుగ్రహించాడు. ఈ షేతు వంశం నుండే నోవహు పుట్టుకొచ్చాడు. అన్య సంప్రదాయాలతో నిండిన అబ్రహాముతో దేవుడు మాట్లాడి, నీ సంతానమును గొప్ప జనముగా మారుస్తాను, నీ ద్వారా సమస్త జనులను దీవిస్తాను అని వాగ్దానం చేశాడు. దేవుని మాటకు విధేయత చూపిన అబ్రహామునకు దేవుడు ఇస్సాకును అనుగ్రహించాడు. ఇస్సాకు మరియు రిబ్కాలకు దేవుడు ఏశావు, యాకోబులను కుమారులుగా అనుగ్రహించాడు. యాకోబు తన సహోదరుడైన ఏశావును మోసం చేసెను గనుక ఏశావు చంపుతాడనే భయంతో యాకోబు తన మావయ్య అయిన లాబాను దగ్గరకు వెళ్ళి లేయాను రాహేలును వివాహము చేసుకొని పన్నెండు మంది కుమారులను కనెను. ఆ కుమారులు యోసేపుపై అసూయ చెంది ఐగుప్తు వర్తకులకు యోసేపును అమ్మివేశారు. అదే దేశంలో యోసేపు తుదకు ప్రధానమంత్రి అయ్యెను. కరువులో ఉన్న ఐగుప్తును ఆదుకొనెను. కనానులో కరువు కలుగగా యాకోబు తన కుటుంబముతో ఐగుప్తులో ఉన్నటువంటి తన కుమారుడైన యోసేపు పిలుపు మేరకు ఐగుప్తుకు వెళ్ళెను. డెబ్బై మందితో ప్రవేశించిన యాకోబు వంశం తుదకు సుమారుగా ఇరవై నుండి ముప్పై లక్షల జనాంగముగా వర్ధిల్లారు. ఇజ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరములు బానిసత్వంలో జీవించారు. వీరు కలిగి ఉన్న బానిసత్వం నుండి విడిపించడానికే దేవుడు మోషేను ఏర్పాటు చేసుకొని ఇజ్రాయేలీయులను బానిసత్వం నుండి విడిపించి వాగ్దాన భూమి వైపుగా నడిపించాడు. సుమారు నలభై సంవత్సరములు అరణ్యములో ప్రయాణం చేసిన దేవుని ప్రజలైన ఇజ్రాయేలీయులు త్వరలోనే ఒక రాజ్యముగా ఏర్పాటు కాబోతున్నారు గనుక ఆ రాజ్యానికి ఒక రాజ్యాంగమును అనగా ధర్మశాస్త్రాన్ని దేవుడు వారికి అనుగ్రహించెను. మోషే వారిని నలభై సంవత్సరములు నాయకునిగా నడిపించినప్పటికీ తాను చేసిన పొరపాటు వల్ల వాగ్దాన భూమిలో అడుగు పెట్టకుండానే మరణించాడు. ఆ తదుపరి యెహోషువ నాయకునిగా ఇజ్రాయేలీయులను వాగ్దాన భూమికి నడిపించి ఇరవై సంవత్సరములు వారికి నాయకుడిగా తన బాధ్యతను నిర్వహించి కన్నుమూశాను. ఆ తర్వాత దేవుణ్ణి, ఆ దేవుడు చేసిన సహాయాన్ని మర్చిపోయిన తరం ఒకటి పుట్టుకొచ్చింది. ఫలితంగా ప్రజలు తమ ఇష్టానుసారంగా జీవించడానికి అలవాటు పడ్డారు. అటువంటి సమయంలో ప్రజలను తిరిగి తన వైపు త్రిప్పుకోవాలని పన్నెండు మంది న్యాయాధిపతులను దేవుడు ఏర్పాటు చేశాడు.
సుమారు మూడు వందల యాభై మంది న్యాయాధిపతుల పరిపాలన కొనసాగింది. కానీ ప్రజలు తమ ఇష్టానుసారంగా జీవించడం మానలేదు. వీరిని సరిచేయాలన్న ఉద్దేశంతో పలుమార్లు శత్రువుల చేతికి దేవుడు వారిని అప్పగించినప్పటికీ వారి జీవితంలో మార్పు రాలేదు. అటువంటి దుర్దినాలలో గొడ్రాలిగా అవమానం ఎదుర్కొంటున్న హన్నా దేవుని మందిరంలో ప్రార్థన చేయగా సమూయేలును ప్రార్థన జవాబుగా దేవుడు అనుగ్రహించాడు. సమూయేలు ప్రవక్తగా, న్యాయాధిపతిగా, యాజకునిగా దేవుని సహాయంతో తన బాధ్యత తన బాధ్యతలు నిర్వహిస్తున్న సమయంలో ప్రజలందరూ తమకు రాజు కావాలని సమూయేలును విసిగించగా సమూయేలు దేవునికి ప్రార్థించెను. తనను రాజుగా తిరస్కరించిన ప్రజలకు సమూయేలు ద్వారా సౌలును రాజుగా దేవుడు అభిషేకించగా సౌలు మాత్రం నలభై సంవత్సరముల పాటు దేవునికి వ్యతిరేకమైన పాలన చేశాడు. కానీ ఎన్నడూ దేవుడు తనను చూసి సంతోషించే విధముగా పరిపాలనను అందించలేకపోయాడు. ఫలితంగా సౌలును తొలగించి ఆ స్థానంలో దావీదును రాజుగా దేవుడు అభిషేకించాడు. దావీదు సుమారు నలభై సంవత్సరములు అద్భుతంగా దేవుని చిత్తానుసారమైన పరిపాలన అందించి కృతజ్ఞతతో దేవుని మందిరాన్ని నిర్మించాలని ఆశపడ్డాడు. కానీ యుద్ధములు చేసి తన చేతులు రక్తం చిందించినందున మందిరమును కట్టే అవకాశాన్ని దావీదు కోల్పోయాడు. ఆ తర్వాత నీ కుమారుడైన సొలొమోను నా మందిరాన్ని నిర్మిస్తాడు అని నాతాను ప్రవక్త ద్వారా దేవుడు దావీదునకు తెలియజేశాడు. ఆ తర్వాత రాజుగా అభిషేకించబడిన సొలొమోను తన పరిపాలనను ప్రార్థనతోనే ప్రారంభించి మందిర నిర్మాణాన్ని కూడా అద్భుత రీతిలో పూర్తి చేశాడు. కానీ ఎప్పుడైతే సొలొమోను స్థిరపడ్డాడో దేవునికి, దేవుని సన్నిధికి దూరమైపోయాడు. అంతేకాదు, స్త్రీల వ్యామోహంలో పడి అనేక మందిని పెళ్లిళ్ళు చేసుకోవడం మొదలుపెట్టాడు. ఫలితంగా దేవుడు పలుమార్లు గద్దించినప్పటికీ సొలొమోను మనస్సు మార్చుకోలేదు. కనుక నీ రాజ్యాన్ని నీ దాసుని అప్పగింపబడమే కాకుండా నీవు చేసిన పాపిష్టి పనులను బట్టి నీ రాజ్యం రెండు ముక్కలుగా కాబోతుందని దేవుడు తెలియజేశాడు. ఫలితంగా ఇజ్రాయెల్ రాజ్యము రెండు రాజ్యాలుగా, అనగా యూదా రాజ్యముగాను ఇజ్రాయెల్ రాజ్యముగాను విడిపోయినది. వారి పరిపాలన తర్వాత ఇజ్రాయెల్ రాజ్యములో రాజులుగా పరిపాలించిన వారిలో ఒక్కరు కూడా మంచి పరిపాలన అందించలేకపోయారు. ఫలితంగా ఇజ్రాయేల్ ప్రజలు ఇష్టానుసారంగా జీవించారు. కాబట్టి దేవుడు వారిని శత్రువైన అష్షూరు రాజుకు అప్పగించాడు. ఫలితంగా అష్షూరు రాజు పది గోత్రముల వారిని బానిసలుగా తమ రాజ్యానికి తీసుకొని పోవడం జరిగింది. ఆఖరికి ఇజ్రాయేల్ రాజ్యము బీడుభూమిగా మారిపోవడమే కాకుండా తగులబెట్టబడింది. ఇది ఇజ్రాయెల్ రాజ్యము చేసిన పాపానికి ప్రతిఫలం. మరొక ప్రక్క యూదా రాజ్యంలో మొత్తం ఇరవై మంది రాజులు పరిపాలన చేయగా వారిలో ఎనిమిది మంది రాజులు అద్భుతంగా పరిపాలన చేసిన కారణాన ఆ దేశం వర్ధిల్లుతూ ముందుకు సాగింది. కొంతకాలానికి పాపిష్టి రాజులు పరిపాలనలోనికి రావడంతో దేవుని మాటలను, ఆయన చిత్తాన్ని పట్టించుకోని పరిస్థితుల్లో యిర్మీయా అనే ప్రవక్తను దేవుడు పంపించి వారు చేస్తున్న పాపిష్టి పరిపాలనకు, ప్రజలు చేస్తున్న పాపాలకు రాబోయే శిక్ష ఏమిటో క్షుణ్ణంగా దేవుడు వారికి తెలియజేశాడు. యూదా రాజ్యానికి సరిచేయడానికి దేవుడు కొందరిని ప్రవక్తలను పంపాడు. యిర్మీయా ప్రవక్త యూదా ప్రజలను హెచ్చరిస్తూ, మీరు చేస్తున్న పాపిష్టి పనులను బట్టి దేవుడు మిమ్మలను బబులోను రాజు చేతికి అప్పగించబోతున్నాడు అని హెచ్చరించాడు. తన ప్రజలు తన వైపుకు తిరగాలి అని దేవుడు ఎంతో ఆశపడినప్పటికీ ఎవరికి వారే ఇష్టానుసారంగా జీవించుచుండగా అది చూస్తూ తట్టుకోలేకపోయాడు. దేవుడు వారిని శిక్షించాడు. ఫలితంగా బబులోను రాజు వచ్చి యూదా రాజ్యాన్ని పూర్తిగా కాల్చివేశాడు. యూదులను బానిసలుగా తన రాజ్యానికి తీసుకొని పోయాడు. అయినను దేవుడు తాను చేసిన తన ప్రజలైన యూదులను వారి దేశానికి తిరిగి పంపించే మార్గాన్ని ఏర్పాటు చేశాడు. అంతేకాదు, నిర్మించబోయే మందిరానికి కావలసిన పని కూడా కోరెషు ద్వారా పరిపాలన సాగించాడు. మరొక ప్రక్క ఇజ్రాయేలు దేశాన్ని నాశనం చేసిన అష్షూరు సామ్రాజ్యం ఈ భూమి మీద ఉన్నతమైన సామ్రాజ్యంగా చలామణి అవుతున్న రోజులలో మరొక సామ్రాజ్యము లేచింది. అదే బబులోను సామ్రాజ్యం. ఆ బబులోను సామ్రాజ్యం ప్రపంచాన్నే వణికించే సామ్రాజ్యంగా వర్ధిల్లుతున్నప్పుడు అష్షూరు సామ్రాజ్యాన్ని కూడా గెలిచి దానిని స్వాధీనపరచుకొనెను. తద్వారా అష్షూరు సామ్రాజ్యము కుప్పకూలిపోయింది. బబులోను సామ్రాజ్యము ప్రపంచాన్నే శాసించినటువంటి స్థాయికి చేరి ఉండగా బబులోను సామ్రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నటువంటి బెల్షస్సరు ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు దేవుని మందిరములోని పవిత్రమైన పాత్రలను తెప్పించి దానిలోనే ద్రాక్షరసం పోసుకొని దేవుని దృష్టిలో బహు హేయమైనటువంటి పనులకు పాల్పడి ఉండగా దేవుడు బెల్షస్సరును శిక్షించాడు. పారసీక దేశాన్ని లేవనెత్తాడు. పారసీక దేశం వచ్చి బబులోను సామ్రాజ్యాన్ని అతలాకుతలము చేసి నేలమట్టము చేసింది. ఫలితంగా బబులోను సామ్రాజ్యము కుప్పకూలిపోవడంతో పారసీక సామ్రాజ్యము ఆనాడు ప్రపంచంలోనే తిరుగులేని రాజ్యంగా పేరు పొందింది. బబులోనులో బానిసలుగా ఉన్న యూదులను తిరిగి యెరూషలేమునకు పంపుము, వారు నాకు దేవాలయమును నిర్మించెదరని దేవుడు కోరెషునకు సెలవీయగా, కోరెషు కాలంలో జెరుబ్బాబెలు నాయకత్వంలో యెహోషువ అనే యాజకుని సమక్షంలో బానిసలుగా ఉన్న యూదులు బబులోను దేశము నుండి యెరూషలేమునకు సుమారు యాభై వేల మంది వచ్చారు. వారు మందిర నిర్మాణమును ప్రారంభించ ప్రారంభించగా కొన్ని ఆటంకాల వల్ల సుమారు పద్నాలుగు సంవత్సరముల మందిర నిర్మాణము ఆగిపోయింది. జెరుబ్బాబెలు కాలంలో హగ్గయి మరియు జెకర్యా ప్రవక్తలుగా ఉన్నారు. వాళ్ళు ప్రేరణ వల్ల తెల్ల ధైర్యం తెచ్చుకొని సుమారు ఇరవై ఒక సంవత్సరముల కాల వ్యవధిలో మందిర నిర్మాణము పూర్తి చేశారు. మందిర నిర్మాణం అయితే ముగిసింది, కానీ మందిరంలో పరిచర్య మాత్రం జరగలేదు. ఆ సమయంలో ఎజ్రా దేవునిచే ప్రేరేపింపబడి అర్తహషస్త సహాయంతో యెరూషలేముకి బయలుదేరి వచ్చే దారిలో లేవీయులను, యాజకులను, సేవకులను పోగుచేసి సుమారు ఇర రెండు వేల మందితో యెరూషలేములో అడుగుపెట్టాడు.
ఎజ్రా ద్వారా ఎజ్రా ద్వారా మందిరంలో పరిచర్య మొదలైంది. కానీ యెరూషలేముకు భద్రత లేకుండా పోయింది. అనగా చుట్టూ ఉన్న కాల్చివేయబడిన గోడలు తిరిగి నిర్మించబడలేదు. అదే అర్తహషస్త పరిపాలనలో ఎజ్రా వచ్చి పదమూడు సంవత్సరముల తర్వాత నెహెమ్యా యెరూషలేము గోడలు నిర్మించుటకు పంపించబడ్డాడు. ఈ నెహెమ్యా అర్తహషస్తకు బాణతాయకుడుగా ఉండేవాడు. యెరూషలేము చుట్టూ గోడలు నిర్మించుటకు గవర్నర్గా నెహెమ్యాను నియమించి ఆ రోజు పంపించాడు. నెహెమ్యా వచ్చి ఆ యెరూషలేము గోడలు నిర్మించెను. అదే సమయంలో ఎజ్రాను ధర్మశాస్త్రమును బోధించడానికి నెహెమ్యా పురికొల్పాను. అప్పుడు మలాకి ప్రవక్తగా ఉండెను. అలా వచ్చి దేవునికి ఇవ్వవలసినది ఇవ్వండి, ఇప్పుడు అప్పుడు మీరు దీవించబడతారు అని మందిర పరిచర్యను ప్రోత్సహిస్తూ దేవుని పట్ల దేవుని మందిరం పట్ల మక్కువ చూపిస్తూ త్వరలో నీతి సూర్యుడు ఉదయిస్తాడని యేసయ్యను గూర్చి ఏలియా ఆత్మగలవాడు వస్తాడని బాప్తిసమిచ్చు యోహానును గూర్చి ప్రవచించెను. ఈ ప్రవచనంతో పాత నిబంధన ముగుస్తుంది. బైబిలు మొత్తం కాలము సుమారు నాలుగు వేల వంద సంవత్సరములు. పాత నిబంధన కాలం మొత్తం సుమారు మూడు వేల ఆరు వందల సంవత్సరములు. పాత నిబంధన కొత్త నిబంధన మధ్య కాలం నిశ్శబ్ద కాలం సుమారు నాలుగు వందల సంవత్సరములు. నూతన నిబంధన కాలం మొత్తం సుమారు వంద సంవత్సరములు. ఆదాము నుండి అబ్రహాం వరకు సుమారు రెండు వేల సంవత్సరములు. ఇస్సాకు యాకోబు యోసేపు వరకు సుమారు రెండు వందల సంవత్సరములు. నూతన నిబంధన కాలం మొత్తము వంద సంవత్సరములు. యేసయ్య నుండి ఇప్పటి వరకు కాలము సుమారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరములు. మలాకి మలాకి ప్రవచించినట్లుగానే యేసుక్రీస్తు కంటే ఆరు నెలలు ముందుగా బాప్తిసమిచ్చు యోహాను జన్మించాడు. ఆ తర్వాత లోకరక్షకుడిగా యేసుక్రీస్తు జన్మించాడు. యేసుక్రీస్తు ముప్పై సంవత్సరాల వయసులో పరిచర్యను ప్రారంభించి కేవలం మూడున్నర సంవత్సరాలు మాత్రమే సేవ చేశాడు. కానీ ప్రపంచాన్ని కదిలించే సందేశాలను ఇచ్చాడు. ప్రపంచాన్నే ప్రభావితం చేసేటటువంటి త్యాగాన్ని సిలువలో సలిపాడు. యేసుక్రీస్తు పాపిష్టి మనిషి కొరకు మరణి మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మరణాన్ని గెలిచి దేవదేవునిగా తిరిగి లేచాడు. ఆయన సెలవిచ్చాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, నేను మీ కొరకు పరిశుద్ధాత్మను పంపిస్తాను అని ఆయన చెప్పినట్టుగానే యేసుక్రీస్తు పరలోకానికి వెళ్ళి పరిశుద్ధాత్మ దేవుని పంపించాడు. యేసయ్య శిష్యులందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. బహుబలమైనటువంటి పరిచర్యను చేశారు. మొదట మీరు యెరూషలేములో, ఆ తర్వాత యూదయ సమరయలలో, ఆ తర్వాత భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు అని దేవుడు చెప్పినట్టుగానే శిష్యులందరూ ప్రపంచ నలుమూలలకు వెళ్ళి సువార్తను ప్రకటించారు. అలా సువార్తను ప్రకటిస్తూ అనేక ప్రాంతాల్లో సంఘాలను స్థాపించారు. అలా స్థాపించిన సంఘాలకు పత్రికలు వ్రాశారు. అలా వీరు వ్రాసిన ఇరవై ఒక్క పత్రికలలో పౌలు వ్రాసినవి పదమూడు లేదా పద్నాలుగు, యోహాను వ్రాసినవి ఐదు.
ఒక యోహాను సువార్త, మూడు పత్రికలు, ఒక ప్రకటన గ్రంథం. పేతురు రాసినవి రెండు పత్రికలు, యూదా రాసినది ఒకటి, యాకోబు రాసినది ఒక పత్రిక. నూతన నిబంధన మొత్తం కాలము వంద సంవత్సరాలు. అపోస్తలుల కార్యాలు ముప్పై నుంచి ముప్పై సంవత్సరాల చరిత్రను తెలియజేస్తుంది. మత్తయి సువార్త నుంచి అపోస్తలుల కార్యముల వరకు సుమారు డెబ్బై సంవత్సరాల చరిత్ర. మిగిలిన పుస్తకాలన్నీ కూడా రోమా నుండి ప్రకటన వరకు ముప్పై సంవత్సరాల చరిత్రను తెలియజేస్తాయి. మొత్తం కలిపి సుమారు వంద సంవత్సరాల చరిత్రను నూతన నిబంధన గ్రంథము తెలియజేస్తుంది. ఇది బైబిల్ యొక్క మొత్తము సారాంశము.